ఈ రోజు నుండి ఇటుకల తయారీకి కావలసిన గడ్డిని కూడా వాళ్లే కోసుకొని తెచ్చుకోవాలి. వాళ్ళు తయారు చేసే ఇటుకల సంఖ్యలో ఏమాత్రం తరుగుదల కనిపించరాదు. తరుగు కనిపించిందో తల తీయిస్తాను అంటూ ఫరోరాజు కొత్త ఆజ్ఞను జారీ చేశాడు. దానితో బానిసల పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలో పడినట్లు అయ్యింది. ఇప్పుడు ఏ దేవుడు వాళ్ళను ఇడిపిస్తాడో చూస్తాను అంటూ ఫరోరాజు సవాలు చేశాడు. అలా ఫరోరాజు పనిభారం పెంచడం వల్ల ఇజ్రాయేలు ప్రజలు గగ్గోలు పెట్టారు. మోషే అహరోనులను నానా మాటలు అన్నారు. అప్పుడు మోషే అహరోనులు రెండవసారి ఫరోరాజు వద్దకు వెళ్లారు. ఆ సమయంలో ఫరోరాజు మంత్రి సామంతులతో కొలువుతీరి ఉన్నాడు. ఫరోరాజా, నీవు సాక్షాత్తు యావే దేవుని ఆజ్ఞనే ధిక్కరిస్తున్నావు. ఆయన ఎంతటి శక్తిమంతుడో నిరూపించడానికి నన్ను ఆ దేవాతి దేవుడే పంపించారు అని రుజువు చేయడానికి నీ కళ్ల ముందే ఒక సూచన క్రియను చేయబోతున్నాను అంటూ మోషే తన చేతి కర్రను అహరోనుకు అందించాడు. అహరోను ఆ కర్రను నేలపైన పడవేశాడు. తక్షణమే ఆ కర్ర పాముగా మారింది. ఫరోరాజు కొలువులో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. అది చూసి ఫరోరాజు హేళనగా నవ్వాడు. అయితే మీ దేవుడు ఒక చవకబారి మాంత్రికుడనమాట అన్నాడు ఫరోరాజు. సభలో ఉన్న వాళ్ళంతా పకపక నవ్వారు. ఫరోరాజు తక్షణమే కొంతమంది స్వదేశీ మాంత్రికులను పిలిపించాడు. రాజుగారు ఆదేశం ప్రకారం వారు కూడా వారి యొక్క మంత్రదండలను నేలపైకి ఇసిరారు. ఆశ్చర్యం, వారి మంత్రదండలు కూడా పాములుగా మారిపోయాయి. మరి ఇప్పుడేమంటావు అన్నాడు ఫరోరాజు. అయితే అందరూ చూస్తుండగానే మోషే అహరోనులు సృష్టి చేసిన పాము మాంత్రికులు సృష్టించిన పాములన్నింటినీ మింగివేసింది. అయినా ఫరోరాజు చెల్లించలేదు. ఇజ్రాయేల్ బానిసల్లో ఒక్కరిని కూడా ఈజిప్టు పొలిమేర దాటనివ్వను అని తేల్చి చెప్పేశాడు. మోషే తిరిగి దేవునికి మొరపెట్టాడు. అప్పుడు దేవుడు నీటిని నెత్తెరగా మార్చి నా శక్తిని ప్రదర్శించమని ఆదేశించారు. ఆ ప్రకారమే మరునాడు ఉదయం ఫరోరాజు నైలు నదికి వెళ్లే వేళకు మోషే అహరోనులు అక్కడికి చేరుకున్నారు. మోషే తన చేతి కర్రను అహరోనుకి ఇచ్చి, యావే దేవుని నామమున ఈ కర్రతో నైలు నదిలో నీటిని తాకు అన్నాడు. అహరోను అలాగే చేశాడు. వెంటనే నైలు నదిలో నీరంతా నెత్తెరుగా మారిపోయింది. ఒక్క నైలు నదిలో నీరు మాత్రమే కాదు, ఈజిప్టు దేశంలో ఉన్న ఇతర నదులు, కాలువలు, చెరువులో నీరు కూడా నెత్తెరుగా మారిపోయింది. చివరికి గృహిణీలు ఇళ్లల్లో నిలవ చేసుకున్న తాగునీరు కూడా నెత్తెరగా మారటంతో దేశవ్యాప్తంగా ప్రజలు గగ్గోల పెట్టసాగారు. తెలివిగల ప్రజలు కొంతమంది చాటుమాటుగా బావులు తవ్వి చూశారు. కొత్త బావుల్లో కొత్త నీరు కూడా నెత్తెరగా మారిపోయింది.